హలో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేసినాం ఇక్కడికి. ఏడికి తెలుసు కదా, క్రికెట్కి. మొత్తం ఇప్పుడు క్రికెట్ ఫీవర్ అయితే నడుస్తుంది మన తెలంగాణ వ్యాప్తంగానైతే. మొత్తం తెలంగాణనే కాదు, మన భారతదేశ వ్యాప్తంగా కూడా కాకుండా మన ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అయితే నడుస్తుంది. మనం క్రికెట్ అయితే చూసినట్టయితే ఏ విధంగా ఉందో తెలియదు. అబ్బా ఏమన్నా కొట్టిండా బాల్, అబ్బా, కానీ ఫోర్ కూడా పోలే, ఫీల్డర్ చేతులకైతే అయితే పోయింది. మళ్ళీ బాల్ని అయితే త్రో కొట్టడం జరిగింది. మనమైతే ఇక్కడ చూస్తున్నాము, చాలా మంచి ఆట అయితే జరుగుతుంది. ipl వచ్చినప్పటి నుంచి అయితే పిల్లలు అయితే ఫుల్ క్రికెట్ అయితే ఆడడం జరుగుతుంది. ఇక మనం చూసినట్టయితే ఒక బాల్ వేస్తుండు, ఓ కొట్టిండు, అర్రే వెనక పోయింది కానీ సరిగ్గా తాకలేదు, బ్యాట్కి అయితే తాకలే. సో మనం చూసినట్టయితే మనకు ipl match అయితే స్టార్ట్ అయిపోయినాయి. 74 మ్యాచ్లు ఆడుతుర్రు, 13 సిటీలల్లా పట్టణాలల్లా మ్యాచ్లు నిర్వహిస్తుర్రు. ఇది ఒక పెద్ద ఫ్రాంచైజెస్ ఉన్నాయి. ఇందులో 10 టీంలు ఆడుతుర్రు. ఆ టీంలు వచ్చేసి మనకు తెలుసు కదా, 10 టీంలు గ్రూప్ ఏ గ్రూప్ బిగా అయితే విడదీయడం జరిగింది. సో గ్రూప్ ఏలో కొన్ని టీమ్స్ ఉన్నాయి, 5 టీమ్స్. అదేవిధంగా గ్రూప్ బిలో కూడా 5 టీమ్స్ ఉన్నాయి. అబ్బా ఏమన్నా కొట్టిండారే, మనోడు మిస్ఫీల్డ్ చేసిండు, ఇంకో రన్ అంటాడు, ఒకరైతే రన్ తీయడం జరిగింది. సో ఇట్లా ఈ విధంగా అయితే జబర్దస్త్ క్రికెట్ అయితే ఆడుతున్నారు మన వాళ్ళు, మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం లాస్ట్ టైం అయితే చూస్తే కోల్కతా నైట్ రైడర్స్, అబ్బా ఏమన్నా కొట్టిండా, ఇదైతే 6, అరే జబర్దస్త్ 6, మస్తు కొట్టిండు షాట్ అయితే. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా పడ్డదా బాల్ మొత్తం బయట బస్ కింద పోతుంది జర్ర అయితే బాల్. అట్లా ఏమన్నా షాట్ కొట్టిండా, ఖతర్నాక్ షాట్ కొట్టిండు. సో మనమైతే చూస్తున్నాం కదా ipl matches అయితే 5 టీంలు, మన సిఎస్కే ఒక గ్రూప్లో సిఎస్కే, అలాగే మన ఇంకా టీమ్స్ అయితే ఉన్నాయి. మనం చూసినట్టయితే Kolkata Knight Riders, CSK and Royal Challengers Bengaluru and ఇంకా మనం చూసినట్టయితే కోల్కతా నైట్ రైడర్స్ చెప్పాం కదా. తర్వాత లక్నో టీం ఒకటి, గుజరాత్ టైటాన్స్ ఒకటి, మన హైదరాబాద్ సన్ రైజర్స్ ఒకటి, తర్వాత ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా చాలా టీమ్స్, ముంబై ఇండియన్స్ ఒకటి, ఢిల్లీ ఒకటి, ఇట్లా చాలా టీమ్స్ అయితే మొత్తం 10 టీమ్స్ అయితే ఉండడం జరిగింది. ఈ టీమ్స్ అయితే జబర్దస్త్ అయితే అన్నీ ఆడుతున్నారు. సో వాళ్ళ టీమ్స్ని ఎవరెవరు ఎంకరేజ్ చేస్తున్నారో మీరు కామెంట్లు అయితే తెలియజేయండి. అలాగే మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఉంటాడు కదా, బ్యాట్స్మెన్ బౌలర్ని కూడా బాగా ఎంకరేజ్ చేసినట్టయితే వాళ్ళని కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ పేర్లు మన యూట్యూబ్లో కామెంట్లో వస్తే చాలామందికి ఫ్యాన్స్కి అందరికీ తెలుస్తుంది మీరు కూడా ఎవరు అని చెప్పేసి, ఎవరు ఫేవరెట్ అని. మనోడైతే బాల్ వేసిండు, మంచి షాట్ అయితే కొట్టడం జరిగింది. కానీ నో రన్ అంటున్నారు, వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ పెట్టుకున్నారు. సో ఈ విధంగా అయితే మంచి క్రికెట్ అట్మాస్ఫియర్ అయితే జరుగుతుంది, entertainment అయితే జరుగుతుంది. ఇట్లా entertainment అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు entertainment అనేది ఈ ipl ద్వారా చాలా చాలామంది వేల వేల వందల కోట్ల జనాలు అయితే పొందుతారు. సో చాలామంది ఆడుతుంటారు, కానీ చాలామంది చూస్తుంటారు కానీ ఆడలేకపోతుంటారు. ఇట్లా చిన్న చిన్న గల్లీ క్రికెట్లలో, చిన్న చిన్న గ్రౌండ్లలో అయితే ఆడుతుంటాం మన లాంటి వాళ్ళైతే. సో మీరు కూడా ఆడినట్టయితే మీ గ్రౌండ్ పేరు, మీ ఏరియా పేరు, అలాగే మీరు ఉంటున్నటువంటి ప్రదేశం పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ మీరు క్రికెట్ ఆడారు, ఒకవేళ చిన్నగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అయితే చిన్నగా ఉన్నప్పుడు ఆడింటే మీ మీ జ్ఞాపకాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు చూస్తున్నాము, మంచిగా పిల్లలైతే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఇట్లాంటి ఆటలు ఆడడం వల్ల చాలా వినోదం పొందుతారు. అదేవిధంగా చాలా బాడీలో కూడా అంటే ఎక్సర్సైజ్ టైపు చాలా దృఢంగా కూడా ఉంటారు. మనకు కావాల్సింది కూడా అదే. ఎందుకంటే పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసామనుకోండి, వాళ్ళు చక్కగా ఉన్నారనుకోండి, వాళ్ళు చాలా ప్రయోజకులు అవుతారు. మనం ఇంకోటి చూసినట్టయితే చాలామంది ఇలా స్ట్రీట్ స్ట్రీట్ క్రికెట్ ఆడిన వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద క్రికెటర్లు అయ్యారు. మన హైదరాబాద్ నుంచి సిరాజ్ కూడా అయ్యాడు, మనకు తెలుసు. సిరాజ్ తెలుసు కదా, బౌలర్, మన చాలా ఫాస్ట్ బౌలింగ్ చేస్తాడు, ఆర్సీబీలో ఆడతాడు. మన కోహ్లీకి కూడా చాలా ఇష్టమైన, మన ఇండియా టీం కూడా చాలా రోజులు ఆడడం జరిగింది. సో ఇట్లా మంచి మంచి క్రికెటర్స్ అయితే చాలామంది ఉన్నారు మన దగ్గర, అట్లా ఎదిగిన వాళ్ళు. అండ్ ఇప్పుడు చాలామందిని ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. అలాగే మీ పిల్లల్ని కూడా చాలామందిని ఎంకరేజ్ చేయండి. క్రికెట్ ఆడే వాళ్ళని అయితే క్రికెట్, వాళ్ళకి ఏ రంగం పైన ఇష్టం ఉంటే ఆ రంగం వైపు అయితే మీరైతే ఎంకరేజ్ చేయండి. చూస్తున్నారుగా అసలు ఇట్లా ఎట్లా ఆడుకుంటున్నారు. అండ్ ఇంకోటి, మీ పిల్లలు ఆడుకొని వచ్చిన తర్వాత కూడా వాళ్ళని బాగా తిడుతూ ఉంటుంటారు. సో తిట్టేసి, అరే ఏంట్రా ఇట్లా ఆడేసి వచ్చినా, అట్లా ఇట్లా చేస్తున్నావు, బట్టలు మొత్తం మురికి చేసుకున్నావు అంటారు. సిక్స్ అయితే కొట్టిండు. ఎందుకు మురికి చేసుకుంటారు అంటే ఇట్లాంటి ప్లేసెస్ ఉంటాయి, కానీ ఆడడం అనేది ఫుల్ ఇంట్రెస్ట్గా ఉంటుంది. మంచిగా ఆడుకుంటారు. క్రికెట్ ఆడేసి రావడం వల్ల మంచి ఎక్సర్సైజ్ లాంటిది పొందుతారు. బాడీకి అయితే చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఉంటారు. అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా అవుతారు. సో మీరైతే బాగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని, పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేశారనుకోండి, వాళ్ళు నైపుణ్యం కనబరిచి వాళ్ళు ఏ విధంగా ఎదగాలో ఆ విధంగా ఎదుగుతారు. మీరు తిట్టారనుకోండి, వాళ్ళు నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే <laughs> అప్పుడు ఇంకా వేరే చేస్తుంటారు. అందుకని చెప్పి తిట్టకుండా అంటే మామూలుగా మందలించాలి. అంటే అన్నెసెసరీ టైంలలో కాకుండా ఫ్రీగా ఉన్న టైంలో, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, సమ్మర్ హాలిడేస్ టైంలో మంచిగా మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఇట్లా ఆడుకోవడానికి పంపిస్తే గ్రౌండ్లలో ఆడుకుంటారు. ఎందుకంటే స్ట్రీట్లలో ఆడుకున్నప్పుడు కొన్ని గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంట్లల్లో కొడితే గ్లాసెస్ పగిలిపోయి వాళ్ళు తిట్టడం, వీళ్ళు తిట్టడం, గొడవలు అలాంటివి జరుగుతాయి. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే ఇట్లా మంచి గ్రౌండ్కి వచ్చేసి ఆడాలి. చూశారు కదా, బాబు అయితే పైకి లేపాడు, బాల్ కింద పడిపోయింది, బురదలో పడింది. ఇప్పుడు బురదల నుంచి తీసినప్పుడు అయితే ఏదో అంటుతుంది. సో ఈ విధంగానైతే అంటుతూ ఉంటుంది. మనం చూడొచ్చు. ఇట్లా మంచి IPL అనేది కూడా మన అంటే మట్టిలో మాణిక్యాలు ఉంటారు కదా, వాళ్ళని అయితే వెలికి తీయడానికే చాలామంది చూస్తూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు మంచిగా స్ట్రీట్ స్ట్రీట్ క్రికెట్ ఆడి మంచి పేరు తెచ్చుకుంటే ఇక్కడ నుంచి మన ఏమంటారు డిస్టిక్ లెవెల్లో ఆడి ఆ విధంగా స్టేట్లో కూడా ఆడితే అట్లాగే IPLలో అలా చూస్తుంటారు. సో ఇట్లా మంచి పేర్లు అయితే వస్తుంటాయి. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు బౌలింగ్ అయితే వేస్తుంది మనోడు.
మంచి ప్రాక్టీస్ మ్యాచ్ అయితే జరుగుతుంది. బాల్ ఇటే వస్తుంది. బాల్ని పట్టుకోవడానికి అయితే మన బౌలర్ అయితే వస్తుండు. సో ఈ విధంగానైతే మనం చాలామంది పిల్లల్ని అయితే ఎంకరేజ్ చేయాలి. క్రికెట్ ఆడే వాళ్ళని క్రికెట్ ఆడనీయాలి. వాళ్ళు తప్పు అయితే చేయట్లేదు. మంచిగా ఆడుకోవడం వల్ల కూడా బాడీ చాలా ఉత్సాహంగా ఉంటుంది, చాలా దృఢంగా ఉంటుంది, మంచి ఎక్సర్సైజ్ లాంటిది. ముఖ్యంగా మార్నింగ్ అవర్స్లో, ఈవినింగ్ అవర్స్లో ఆడనీయాలి. అలాగే మ్యాచెస్ కూడా చూడనీయాలి. ఐపీఎల్ ఇలాంటి క్రికెట్లు వచ్చినప్పుడు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎప్పుడు చదువే కాకుండా చదువుతో పాటు ఇలాంటి ఆటలు, ఎంటర్టైన్మెంట్లు కూడా ఉంటే వాళ్ళకు చాలా చక్కగా <clears throat> ప్రోత్సహించినట్టు అవుతుంది. సో మీరు ప్రోత్సహిస్తేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. చూడండి, ఇక్కడైతే చాలా బాగా ఆడుకుంటున్నారు. అలాగే మీ పిల్లల్ని కూడా చాలా ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి వాళ్ళని అయితే ఆడనివ్వండి. అలాగే సినిమాలు కూడా చూడనివ్వండి. ఎందుకంటే సినిమాలు కూడా చూస్తే చాలా ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. సినిమాల ద్వారా కూడా కొంచెం నాలెడ్జ్ వస్తుంది. సో సినిమాలు, ఆటలు, ఇలా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ప్రతి దాంట్లలో పిల్లలని మనం ప్రోత్సహిస్తే వాళ్ళు చాలా ఎదిగి చాలా మంచి వాళ్ళు అవుతారని చెప్పి, మంచి వాళ్ళు కాకపోయినా మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. మంచి పొజిషన్లో పోకపోయినా మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది అనేసి అయితే గట్టిగా నమ్మవచ్చు ఫ్రెండ్స్. సో మనమైతే ఈరోజు ఇక్కడ మంచిగా వచ్చి ఇలా వీడియోని అయితే తీయడం జరిగింది. ఇట్లాంటి వీడియోలు ఇంకా చాలా చేయడం జరుగుతుంది. మన తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, మన తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా మనమైతే వీడియోస్ అయితే చేస్తున్నాం. మీరైతే మర్చిపోకుండా గంట కొట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి మంచిగా ఇలా ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు కూడా చేసి మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. బాల్ని అయితే పైకి లేపడం జరిగింది. అదేవిధంగా ఫీల్డర్ అయితే బాల్ని వదిలేయడం జరిగింది. రన్ కూడా జరిగిపోయింది. అప్పుడే ఒక రన్ తీశారు. ఇంకో రన్కి వెళ్దాం అనుకున్నారు కానీ రన్ అయిపోయింది. సో ఈ విధంగానైతే చాలా చక్కగా అయితే క్రికెట్ ఆడడం జరిగింది. సో మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు అయితే ఇంకా చాలా చేద్దాం. సో ఐపీఎల్ అయిపోయిన తర్వాత ఇంకా మంచి వీడియోలు అయితే చేద్దాం. మంచిగా మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఐపీఎల్ చూడండి friends. Thanks friends, bye friends, ఉంటాం ఫ్రెండ్స్.